తరువాతి 7వ ఆదివారం కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగములు చదవగా విన్నాము. సువార్త పాఠ్య భాగము పరిశుద్ధుడైన మార్కు రాసిన సువార్త 8వ అధ్యాయము మొదటి వచనం నుంచి 19వ వచన భాగములు. పత్రికా పాఠ్య భాగము రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 19వ వచనం నుంచి 23వ వచన భాగములు మనం చదవగా విన్నాం. ఈ రెండు పాఠ్య భాగములో నుంచి నేను తీసుకున్న అంశం ఏంటి అని అంటే జీవము మరణము. జీవము అనేది ఎక్కడి నుంచి వచ్చింది, మరణం అనేది ఎక్కడి నుంచి వచ్చింది అనేది మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. జీవము అనేది దేవుని యొద్ద నుంచి వచ్చింది. జీవము గల దేవుడు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను. జీవమైనటువంటి దేవుడు ఈ సృష్టి అంతటినీ కూడా తన యొక్క మాట చేత ఆయన సృజించి ఉన్నాడు. దేవుని యొక్క మాట జీవము కలిగింది. ఆయన వాక్కుతో మాట సెలవిచ్చిన వెంటనే సర్వ సృష్టి కూడా సృజించబడ్డది. సృష్టి అంతటినీ మనము చూసినట్లయితే సృష్టి అంతటిలో కూడా జీవం అనేది మనకి కనిపిస్తుంది. ప్రతి దానిలోనూ కూడా దేవుడు నేల మట్టితో నరుని సృజించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవ ఆత్మ ఆయను. 8వ సంకీర్తనలో చెప్తాడు. నరునికి అన్నిటి మీద అధికారాన్ని ఇచ్చాడు. ఆయన చేతి పనుల మీద అధికారాన్ని ఇచ్చాడు. అన్నిటి మీద ఎంతగా అంటే ఆయన నరునిని కొంచెము దేవుని కంటే కొంచెము మాత్రమే తక్కువ వానిగా చేశాడు. దేవుడు ఆశ్చర్యకరుడు, ఆయన మాట శక్తి కలిగింది. సర్వ సృష్టిని సృజించినటువంటి దేవాతి దేవుడు నేల మట్టితో నరుని చేసి ఆ నరునికి ఇచ్చినటువంటి ఆధిక్యత ఎలాంటిది అనంటే దేవుని కంటే కొంచెము తక్కువ, కొంచెం మాత్రమేనండి. చదవండి 8వ సంకీర్తన. నీవు మనుష్యుని జ్ఞాపకము చేసుకొనుటకు నీవు కాదండి, 6వ వచనం, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చితివి, గొర్రెలని ఎడ్లనన్నిటినీ అడవి మృగములను ఆకాశ పక్షులను సముద్ర మార్గములలో సంచరించు వాటన్నిటినీ వాని పాదముల క్రింద నీవు ఉంచి ఉన్నావు. చాలండి. అంటే నరునికి దేవుడిచ్చిన ఆధిక్యత, సముద్రంలో ఉన్న వాటన్నిటినీ, భూమి మీద ఉన్న వాటిని, అడవి మృగములు, ఆకాశ పక్షులు, సముద్ర మత్స్యములు అన్నిటినీ కూడా నరుని పాదముల క్రింద దేవుడు ఉంచాడంట. అంటే చూడండి, దేవుడు మానవునికి ఇచ్చినటువంటి ఆధిక్యత ఎంత ఉన్నతమైనదో, ఎంత గొప్ప మహిమ. అందుకే ఇక్కడ పై వచనంలో చెప్తాడు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము నీవు ధరింపచేసి ఉన్నావు. అంటే అంత ఆధిక్యతను ఇచ్చినటువంటి మానవుడు ఆ మహిమ, ఏ మహిమ అంటే దేవుడు అనుగ్రహించినటువంటి మహిమ, దేవుడు అనుగ్రహించినటువంటి ఆధిక్యత మానవుడు ఏం చేశాడు? కోల్పోయాడు. ఎందుకు దేవుని మాటను అతిక్రమించాడు మానవుడు? ఎవరన్నా ఏదన్నా ఒక మాట చెప్పారనుకోండి మనకి, మనం ఎందుకంటే ఎందుకు చేయాలా వాళ్ళు చెప్పిన పని కదా, పక్కనోళ్ళు మేము చెప్తాం, ఆ వాడి వల్లే మావాడు తప్పు చేశాడండి, లేకపోతే వాడి వల్లే ఈడు చెడిపోయాడు, వాడి వల్లే అక్కడికి వెళ్ళాడు, పక్కనోళ్ళమే చెప్తాం. ఒకటి చెప్పాడనుకో, నువ్వెందుకు చేస్తున్నావు అంటే నీకు కూడా ఇంట్రెస్ట్ ఉన్నది అక్కడ, అర్థమవుతుందా? స్వతహాగా నీకు కూడా ఆశ కలిగింది అక్కడ. ఒక మనిషి ప్రేరేపించినంత రాన్న నువ్వు కోల్పోతా ఉన్నావు, నీ స్వభావాన్ని కోల్పోతున్నావు అని అంటే నీలో కూడా ఏముందంటే అక్కడ ఆ దాని మీద ఆశ పడతా ఉన్నావు. నువ్వు కూడా చెయ్యాలని ఆశ నీకు ఉన్నది కాబట్టి చేయకూడదు అనుకో, నేను చెయ్యను ఖచ్చితంగా కదా, చెయ్యొచ్చండి. ఆశ ఉన్నది ఇక్కడ. అపవాది వచ్చింది, అపవాది వచ్చి సర్పం వచ్చి 3వ అధ్యాయంలోకి వచ్చి అపవాది ఏం చేసింది? ప్రేరేపించింది హవ్వను. ఏంటి మీరు ఏమైనా చెప్పాడా దేవుడు మీకు అనగానే ఆమె ఏమన్నది? ఏం చెప్పలేదు అని దానికి అక్కడ ఆమెతోటి ఆ సంభాషణ, ఆ కాన్వర్జేషన్ పెంచకుండా కట్ చేసేస్తే ఏమైపోద్ది? ఇంకా దాన్ని పెంచి ఉండదు, ఇంకా ఇంకో మాట మాట్లాడదు. ఏమేం చేసింది? ఏమన్నాడు? తినకూడదు, ముట్టకూడదు అని ఒక మాట చెప్పింది అక్కడ. చెప్పేసరికి ఆమె ఏమందంటే, మీరు అసలు చావనే, మీరు చావరమ్మా, దేవదూతల వలె ఉంటారు అనగానే ఆమెకి ఏం కలిగింది? ఇంకా ఏదో దేవుడు ఏమి కష్టపడకుండానే, ఏమి చేయకుండానే అక్కడ అన్నీ కూడా దేవుడు సకలము సమృద్ధిగా దేవుడు అనుగ్రహిస్తే ఇంకా ఏదో కావాలని తాపత్రయము.
నేటి మానవులు కూడా దేవుడు అనుగ్రహించినటువంటి ఈవులతో తృప్తి పడకుండా ఇంకేదో కావాలని ఆశతోటి ఏం చేస్తున్న తాపత్రయముతోటి దేవునికి దూరమైపోతూ పాపములో పడిపోయి భ్రష్టులుగా చేయబడుతూ ఉన్నారన్నది దేవుని యొక్క వాక్యము బోధిస్తూ ఉంది. ఇంక రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనములో చెప్తా ఉన్నాడు. చదవండి ఒకసారి. ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలే. అందరూ పాపం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఆదాము హవ్వలు మాత్రమే కాదండి, వారి వెనకాల వచ్చినటువంటి జనరేషన్స్ అన్నీ కూడా ఆదాము ద్వారా అందరూ కూడా ఏం చేస్తున్నారు? పాపానికి దాసులైపోయారు. దేవుడు ఏం చేశాడంటే అక్కడ వారిని ఆ మహిమలో నుంచి బయటికి పంపించేశాడు కదా. ఏదేను వనములో నుంచి దేవుడు వారిని బయటకు త్రోసివేశాడు. అంతకుముందు కష్టపడకుండానే ఆహారం లభించేది. ఇప్పుడు ఎప్పుడైతే పాపానికి దాసులైపోయారో అప్పుడు ఏమవుతుంది? నీకు ఎలా వస్తుందంటే నువ్వు చెమటోర్చి నువ్వు కష్టార్జితాన్ని సంపాదించుకోవాలి. అయితే అవేం చేస్తుంది? భూమి నీకు మంచి ఫలాలు ఇస్తుందా? ఇవ్వదండి. ముళ్ళ తుప్పలను గచ్చ పొదలను నీకు ఇస్తుంది. నువ్వు కష్టంతో చెమటోర్చి నువ్వు చేస్తావు. స్త్రీతో కూడా చెప్తున్నాడు, నువ్వు వేదనతో బిడ్డలను కందువు. అంటే దేవుడు చెప్పినటువంటి మాట వినకపోవటం వల్ల వారి జీవితంలో ఎలాంటి కష్టమో, అంతవరకు చెమట అనేది తెలీదు, కష్టం అనేది తెలీదు, బాధ అనేది తెలీదు. ఎప్పుడైతే దేవుని యొక్క మాటను అతిక్రమించారో అప్పుడు వారి జీవితంలో నెమ్మది లేని పరిస్థితులు వారికి వచ్చే. నెమ్మది ఉన్నదా? నెమ్మది లేదండి. మొదటి వచనములో మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా. చాలండి. ప్రతి ఆదాము హవ్వలు దేవుని మహిమను కోల్పోతే ఆదాము హవ్వల ద్వారా వచ్చినటువంటి మానవులందరూ కూడా పాపమునకు ఏమైపోయారు? బానిసలైపోయారు. పాపపు క్రియల చేత, పాపపు ఆలోచనల చేత, మీ అపరాధములు మీ పాపముల చేత ప్రతి మానవుడు ఏమైపోతున్నాడంటే చనిపోతూనే ఉన్నారండి. ఇక్కడ మానవుడు పాపానికి ఏ విధంగా బానిసలైపోయాడు అని అంటే, క్రియల చేత, అపరాధములు పాపముల చేత బానిసలై ప్రతివారు కూడా అదే విధంగా బానిసలైపోతూ ఉన్నారండి. ఆ పాపము నుంచి విడిపించడానికే ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములోనికి వచ్చారు. ప్రభువైన యేసుక్రీస్తు అంటే జీవం వచ్చింది. జీవములో నుంచి మానవుడు ఏమైపోయాడండి? పాపాన్ని తెచ్చుకున్నాడు. దేవుని మహిమను కోల్పోవడం వల్ల మరణాన్ని తెచ్చుకున్నాడు. మరణము అందరికీ సంప్రాప్తమైంది. రోమాపత్రిక 5వ అధ్యాయము 12వ వచనం చదవండి. ఇట్లుండగా ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములోకి ఎలాగూ ప్రవేశించెనో అలాగుననే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ అనుకుంటాం కదండి అందరం. ఆదాము హవ్వలు పాపం చేశారు, మనం ఏ పాపం చేయలేదు కదా అని అనుకుంటాం. మనందరము కూడా పాప శరీరంతో, దావీదు చెప్తాడు, నా తల్లి నన్ను పాపములోనే గర్భము ధరించింది. మనందరము జన్మతః పాపులము. అర్థమవుతుందా? మనందరం ఎవరు? ఆదాము హవ్వలు దేవుని మహిమ చేత సృజించబడితే మానవులమైనటువంటి మనము ఆదాము ద్వారా పాపములో నుంచి మనము జన్మించిన వారము. కాబట్టి మనందరి స్వభావం ఏంటంటే పాప స్వభావం. నిత్య జీవము నీకు కావాలి అని అంటే ప్రభువైన యేసుక్రీస్తునందు పరిపూర్ణమైన విశ్వాసములోకి నీకు నడిపించబడాలి. అలా నడిపించబడినప్పుడు మాత్రమే నువ్వు జీవమునకు, నువ్వు జీవాన్ని, నిత్య జీవాన్ని నువ్వు స్వతంత్రించుకోగలవు. లేకపోతే గనక మనము మన పాపములో ఉండే చనిపోతామన్న విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాం. కాబట్టి జీవము కావాలి అని అంటే జీవాధిపతి అయినటువంటి దేవుని యొక్క వాక్కులు నువ్వు వినాలి. దేవుని యొక్క వాక్యము నిన్ను మరణములో నుంచి జీవములోనికి తీసుకుని వెళతాది. అయితే నీకు నీ ముందే ఉందంటే మరణం ఉన్నది. ముందు పరలోక పట్టణం కనబడుతుంది, కానీ ఆ పరలోక పట్టణానికి నువ్వు వెళ్ళాలి అని అంటే, నువ్వు జీవంలో ప్రవేశించాలంటే ముందు ఈ మరణాన్ని నువ్వు దాటాలి. మరణము దాటాలంటే యేసుక్రీస్తునందు పరిపూర్ణమైన విశ్వాసము నీకు కావాలి. అలాగున్న విశ్వాసం ఉండి మరణములో నుంచి జీవంలోనికి దాటిపట్టడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించునుగాక. ఆమేన్.